ఇజ్రాయెల్ భీకర దాడులతో గాజా తగలబడిపోతోంది. గాజా నగరంలో అతిపెద్ద భవనమైన ఆల్ గ్రఫీ టవర్ను ఇజ్రాయెల్ కూల్చేసింది. 20 అంతస్తుల ఈ భవనంలో పలు అంతర్జాతీయ, స్థానిక మీడియా సంస్థల కార్యాలయాలు ఉన్నాయి. హమాస్ నేతలే లక్ష్యంగా దాడులు చేస్తున్నామని IDF చెబుతున్నప్పటికీ డజన్ల సంఖ్యలో సామాన్య పౌరులు ఇజ్రాయెల్ తాజా దాడుల్లో ప్రాణాలు కోల్పోయారు.
గాజా నగరంలో కనిపించిన భవనాలన్నింటిపై ఎడతెరిపి లేకుండా ఇజ్రాయెల్ బాంబులు కురిపిస్తోంది. బందీలను విడుదల చేయించేందుకు, హమాస్ను ఓడించేందుకు ఉక్కుపిడికిలితో పోరాడుతున్నట్లు ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి కట్జ్ తెలిపారు. లక్ష్యం పూర్తయ్యే వరకు ఉపేక్షించం, సహించబోమని చెప్పారు. గాజాపట్టీలోని అత్యంత ఎత్తైన 20 అంతస్తుల అల్ ఘఫ్రీ టవర్ను నెతన్యాహు సేనలు కుప్పకూల్చాయి. గాజా సిటీలో ఉన్న ఈ బహుళ అంతస్తుల భవనంలో అంతర్జాతీయ మీడియా సంస్థల కార్యాలయాలున్నాయి. దాన్ని ఖాళీ చేయాలని హుకుం జారీ చేసిన నిమిషాల వ్యవధిలోనే దానిపై ఇజ్రాయెల్ గగనతల దాడి చేసింది. అందులో హమాస్ కార్యకలాపాలు జరుగుతున్నాయని IDF తెలిపింది. టవర్ శిథిలాలు పడి పరిసర ప్రాంతాల్లోని శరణార్థి శిబిరాలు దెబ్బతిన్నాయి. అక్కడి వారికి నిలువ నీడలేకుండా పోయింది. గాజా సిటీని ఖాళీ చేయాలంటూ ఇజ్రాయెల్ ఆదేశాలు జారీ చేసింది. అక్కడ భారీ సైనిక ఆపరేషన్ చేపడతామని ప్రకటించి బాంబింగ్ను ఉధృతం చేసింది. ప్రతిరోజు డజన్ల మంది పౌరులు బలవుతున్నారు. తాజా దాడుల్లో 41 మంది ప్రాణాలు కోల్పోయారు. ఖాన్ యూనిస్లో మరో ఇద్దరు పిల్లలు ఆహారం లేక ఎముకల గూడులా మారి చనిపోయారు. ఇప్పటి వరకు ఆకలితో చనిపోయిన వారి సంఖ్య 425కు చేరింది. ఆపరేషన్లో భాగంగా గాజా సిటీ నుంచి 3.5 లక్షల మందిని తరలించామని IDF వెల్లడించింది. ఇంకా వేల మంది అక్కడ ఉన్నారని తెలిపింది. ఈ ఆపరేషన్లో గాజా నగరాన్ని ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకునే అవకాశాలున్నాయి. గాజాలో ఒక్క ఇల్లు కూడా లేకుండా చేయాలని ఇజ్రాయెల్ భావిస్తోందని స్థానికులు రోదిస్తున్నారు. ఇళ్లల్లో నిద్రపోవడానికి భయపడి వీధుల్లోనే పిల్లాపాపలతో కలిసి నిద్రిస్తోన్న వీడియోలు వైరల్గా మారాయి. గాజా పట్టీలో తాము వెళ్లిన ప్రతి చోటును ఇజ్రాయెల్ ఖాళీ చేయాలంటోందని, రెండేళ్లుగా చంటి బిడ్డలు, వృద్ధులతో తిరిగి తిరిగి అలసిపోయామని అక్కడి ప్రజలు విలపిస్తున్నారు. ఆహారం, నీరు లేక రోడ్లపై దొరికే పాడైన ఆహారం, మురికి నీరు తాగుతున్నామని వివరించారు. మరోవైపు ఇజ్రాయెల్ రక్తదాహాన్ని ఎదుర్కోవడానికి సిద్ధం కావాలని అరబ్ ముస్లిం దేశాలకు ఇప్పటికే ఖతార్ పిలుపునిచ్చింది. నిర్ణయాత్మక చర్యలు తీసుకోవాల్సిన తరుణం ఆసన్నమైందని ప్రకటించింది. ఖతార్లో హమాస్ నాయకులే లక్ష్యంగా ఇటీవల ఇజ్రాయెల్ గగనతల దాడి జరిపిన నేపథ్యంలో దోహా వేదికగా అరబ్ ఇస్లామిక్ దేశాలు అత్యవసరంగా సమావేశమయ్యాయి. Saudi Arabia, Turkiye, Kuwait, Iran, Iraq, Egypt, Indonesia, Malaysia సహా 50కి పైగా దేశాల ప్రతినిధులు ఇందులో పాల్గొన్నారు. ఇజ్రాయెల్ దురాగతాలపై నేతలు తీవ్ర ఆగ్రహం వెలిబుచ్చారు. ఇజ్రాయెల్తో ఆర్థిక, దౌత్య సంబంధాలను పునఃసమీక్షించుకోవాలని అరబ్ దేశాలు నిర్ణయించాయి.